మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం నాయన.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా కొంతవరకు అనుకూలముగా ఉండినా ఇక్కడ ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఒకటి ఉంది అనేది మనం గ్రహించాలి. అయితే ఇది రాసుల ప్రకారముగా మనం మాట్లాడుతున్నాము. లగ్నము ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది కూడా మనం కొంచెం విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క లగ్నంలో పుట్టి ఉంటారు. అప్పుడు కొన్ని మార్పులు అనేటువంటివి ఎవరికి వాళ్లకు జరుగుతాయి. అందుకనే ఎప్పుడు కూడా మేము వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చూసుకోండి, మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర అని చెప్తాం. ఎవరైతే మేము చెప్తున్నామో అందరూ మన దగ్గరికి రావాలని రూల్ లేదు. ఎవరికి అనుకూలం ఉంటే వాళ్ళు చూసుకుంటారు. అయితే ఇక్కడ ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఉండినను నిజానికి వీళ్లకు ఈ మాసంలో ఉండేటువంటి పరిస్థితులు ఏమిటి అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఎదురైనప్పటికీ కొంతవరకు అనుకూలముగానే దాటుకుని అన్ని పనులు చేసుకోవటానికి గ్రహస్థితులు మిగతా గ్రహస్థితులు అనుకూలముగా ఉండినప్పటికీ ఇక్కడ ఏలినాటి శని దేహపీడాకారకుడైనటువంటి శని స్వక్షేత్రంలో రాహు ఉంటున్నాడు. రాహువు ఈ రాశి వాళ్లకు పదకొండవ స్థానం అయింది. నిజానికి అక్కడ ఉండేటువంటి దాని వలన కొంచెము దగ్గరి వరకు వచ్చినటువంటివి ఏవైనా కాస్త నిధానించడము, అడ్డగించడము, అరే ఈ సమయానికి ఈ పని నాకు అయింటే బాగుండు కదా అనేటువంటి భావనతో ఉండటము. అంతేకాకుండా గ్రహణము అనేటువంటిది ఒకటి ఏడవ తారీఖు. ఇక్కడ చూడండి ఏమవుతున్నది, ఏడవ తారీఖు శని కూడా గ్రహాలలో ఏడవది అంతే కదా, శని కూడా ఏడవది, పైగా చంద్రగ్రహణం అంటే మనస్సులో కొంచెము కొన్ని మనస్సుకు క్లేశము అనేటువంటిది కలిగేటువంటి పరిస్థితులు ఉంటాడు. ఎందుకంటే చంద్రుడు మనఃకారకుడు, పైగా మాతృకారకుడు కాబట్టి ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు అంటే తల్లి ఎవరో కాదు, ఎందుకు ఇంకా దానికి తల్లి ఇంట్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఆమె ఆరోగ్య పరిస్థితులు జాగ్రత్తగా చూసుకోవడం, అంటే ఏం భయపడాల్సినటువంటి పనులు ఏమీ లేవు.
కాకపోతే మనఃకారకుడు మాతృకారకుడు రెండూ కాబట్టి కొంచెము చిన్న చిన్న ఏదో ఏదో రకమైనటువంటి ఇది చూపిస్తాడు. గ్రహస్థితులు ఏదైనా బుద్ధి కర్మానుసారిణి అనేటువంటిది మన జాతకం ఎప్పుడు కూడా మనకు ఈ గ్రహాల యొక్క పరివర్తనముతోనే ముందుకు నడిచేటువంటిది కాబట్టి అందువలన జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా వరకు కొత్త కొత్త ప్రయత్నాలు ఏదైనా చేసేటువంటి వాళ్ళు ఉంటే చేయకుండా ఉంటే మంచిది. ఈ మాసం కొంచెం ఉన్ పనుల్లో జాప్యం ఉంటుంది.
పనుల్లో జాప్యం అయితే ఉంటుందంటారు ఖచ్చితంగా.
కొంచెం ఎప్పటిదో అనవసరముగా ఇది నేను అప్పటికే క్లియర్ చేసి ఉంటే బాగుండు, నాకు నెత్తికి చుట్టుకుంది అనేటువంటిది ఏదైనా ఒకటి చిన్న ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి ఉండవచ్చును. అప్పుడే కదా మనస్సుకు ఇబ్బంది. అంతేకాకుండా మామూలుగా ఈ ఏదైనా ముఖ్యమైనటువంటి పని జరగాలి అన్నప్పుడు జరుగుతుంది లేని ఆశించిండేది వాయిదా పడటము, ఒకటికి రెండు సార్లు పనికి ఒకటే పనికే తిరగటం చేయటం, ఇవన్నీ కూడా ఉండటము. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కొంచెము ప్రయత్నాలు చేసుకోవచ్చు, తప్పు లేదు. ఏది ఎట్లుండినా ప్రయత్నం చేయడంలో ప్రయత్న లోపమైతే ఉండకూడదు కదా, చేయాల్సిందే. వ్యాపారస్తులకు కొంచెము మందకొడిగా నిదానముగా జరగటం కానీ చేయడం కానీ జరుగుతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉద్యోగాలు చేసుకొనవచ్చును. ఏది ఏమైనా ఈ రాశి వాళ్ళు తల్లులు ఆడవాళ్ళు గనక ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళ పిల్లలను కొంచెం సాయంకాలము పూట బయటికి తిరగకుండా ఇంట్లోనే అట్టి పెట్టుకోవడం అనేటువంటిది జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మాతృత్వానికి సంబంధించినటువంటి వ్యవహారము మనస్సుకు సంబంధించింది కాబట్టి తల్లికి పిల్లల మీద ఎక్కువ అపేక్ష ఇదంతా ఉంటుంది కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పైగా చంద్రగ్రహణము ఒకటి ఉంది కాబట్టి చంద్రగ్రహణము సాయంకాలము సూర్యాస్తమైన వెంటనే చంద్రుడు వస్తాడు. ఎందుకంటే చంద్రుడు అలా వచ్చినప్పుడు గ్రహణ వేధ అనేటువంటిది ఒకటి ప్రారంభమవుతుంది. ఈసారి చాలా లాంగ్ టైము గ్రహణము అనేటువంటిది ఉన్నది. రాత్రి పది చిల్లర నుంచి ఒకటిన్నర వరకు ఉండబోతూ ఉన్నది కాబట్టి తెల్లవారుజాము వరకు దాదాపు ఉంటూనే ఉంది. అందువలన వీళ్ళు ఒకవేళ ఈ రాశి వాళ్ళు ఆడవాళ్ళు ఉండి వాళ్ళ వాళ్ళ పిల్లలను కనుక ఉంటే కొంచెం జాగ్రత్త. అలాగే గర్భవతులు కూడా బయటికి రాకుండా జాగ్రత్తగా ఇంట్లో ఉండటం, ఇవన్నీ కొంచెం మనం సూచనలు ఈ రాశి వాళ్లకు. మామూలుగా జనరల్గా జెంట్స్కి అయితే మనస్సుకు కొంచెం ఇబ్బంది కలిగేటువంటివి సూచనప్రాయముగా జరగవచ్చు అని తెలుస్తూ ఉన్నది. అందుకే దానికి తగినటువంటి పరిహారాలు
శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు? ఏమన్నా ప్రయత్నపూర్వకంగా చేసుకుంటే ఫలిస్తుందంటారు?
చేసుకోవచ్చు. ప్రయత్నాలు ఏ ఏదైనా ప్రయత్నాలు చేసుకోవచ్చు నాయన, దాంట్లో తప్పులేదు. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు, లేదా ట్రాన్స్ఫర్ కావాలనుకునేటువంటి వాళ్ళు, వివాహ ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా చేయొచ్చు, ప్రయత్నాలు చేసుకోవచ్చును. అదే నేను చెప్తున్నాను, లగ్నము అనేటువంటిది ఒక వేరే లగ్నాల్లో పుట్టినటువంటి వాళ్లకు ఏ లగ్నంలో పుట్టారో అప్పుడు ఈ స్థితులు ఎలా ఉన్నాయి, రాశి ఇది కావచ్చు, లగ్నము వేరే అయి ఉంటుంది. లగ్న ప్రభావము చేత అనుకూలాలు జరిగే పరిస్థితులు కూడా ఉంటాయి. అందువలన దాన్ని బట్టి మనము వీళ్ళు ముందుకు వెళితే బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా పరిహారము అనేటువంటిది చేసుకోవాలి ఏమిటి అని కనుక ఒక్కసారి వీళ్ళు కనుక ఆలోచన చేసినట్లయితే ఈ మేషరాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏదైనా బియ్యము దానము చేయటము, చంద్రుడికి సంబంధించినటువంటివి బియ్యం, వడ్లు బియ్యము. ఆ రోజు కాస్త బియ్యము దానం చేసి ఒక ఒక కిలోనో రెండు, వాళ్ళ సౌకర్యం కొద్దీ ఇన్ని అనేది ఏం లేదు, మినిమము ఒకటి పావు కిలో ఉండాలి. ఒకే కిలో అని దానం చేయరాదు ఎప్పుడు కూడా శిరస్సు. అందుకే మనం తాంబూలం ఇచ్చిన నూట ఒకటి నూట పదహారు అలా ఇస్తూ ఉంటారు. ఎందుకు అంటే అది అక్కడికి కొంచెం పూర్ణత్వం కావాలి చేసినందుకు. అందుకని అలా ఒకటి పావు కిలో బియ్యము, కాస్త ఏదైనా వెండి వస్తువు ఏదైనా దానం చేయటము, ఏదైనా కావచ్చు, ఫలానా అని వెండి పడగ కావచ్చు, సర్పము సుబ్రహ్మణ్య స్వామి, ఎందుకంటే రాహువు అందులో ఉన్నాడు కాబట్టి రాహువుతో కూడినటువంటిది చంద్రగ్రహణం. ఎప్పుడైనా రా రాహువు పడితేనే గ్రహణం అనేది వస్తుంది. ఎప్పుడు కూడా సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా రాహువు ఆ యొక్క దీన్ని మింగటం, అడ్డం పడటం అనేటువంటిది. ఆ అడ్డు ఏమిటంటే వెలుగును ఒక అడ్డం పడడమే కదా. ఆ అడ్డము మన జాతకాల్లో కూడా మనకు వచ్చేటువంటిది ఏదైనా ఒక గొప్పతనం వచ్చేటువంటిది ఉందనుకో, లేదా ఒక వెలుగు మనకు ఒక ఏదైనా ఒక దాన్ని ఏమంటారు, మన ఉద్యోగాల్లో ఏదైనా ప్రమోషన్ లాంటిది వచ్చేది ఉండినా కానీ, లేదా కీర్తి ప్రతిష్టలు ఒక అవార్డు వచ్చేది ఉండినా కానీ, చేసేది ఉండినా కానీ, ఇట్లా మనకు కాకుండా ఇంకోరికి పోవటం, దగ్గర వరకు వచ్చి తప్పిపోవటం, ఇట్లాంటివి ఏవో జరుగుతూ ఉంటాయి. వాటిని చూసుకొని జాగ్రత్తగా చేసుకోవటమే.
గురుగారు, విశేషంగా వీళ్ళు ఏళ్ళనాటి శనిలో ఉన్నారు కాబట్టి శనికి సంబంధించి ఉన్న పరిహారాలు ఏదైనా చెప్తారా?
ఖచ్చితంగా శనికి సంబంధించినటువంటి పరిహారం అంటే ఏవైనా పదేముండవు ఎప్పుడు కూడా. ఎప్పుడైనా ప్రతి శనివారము వీళ్ళు కొంచెము అనుకూలాన్ని బట్టి ఏలినాటి శని ప్రతి శనివారము అంటే ప్రతి శనివారము చేసుకోలేకపోవచ్చు. సందర్భాన్ని బట్టి శని త్రయోదశి అనేటువంటిది వచ్చినప్పుడల్లా శనికి తైలాభిషేకం చేసుకోవటం, శని జపము చేసుకోవటం, అవి చేసుకుంటే వీళ్ళకు మేలు జరుగుతుంది.
ఓకే, ఓవరాల్గా మేషరాశి వాళ్ళ పరిస్థితి సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
జయోస్తు.